హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మీకు మా క్యాటరింగ్లో చేసిన chicken majjiga pulusu అయితే చూపించాలనుకుంటున్నానండి. ఇది మా భీమవరంలో చాలా ఫేమస్ అండి. మాకు నాన్ వెజ్ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ chicken majjiga pulusu అయితే మాకు ఆర్డర్స్ వస్తాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మొదలు పెడితే రైస్ అంతా దీంతోనే తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ చూపిస్తాను మీకు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకునండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత చికెన్ అయితే ఒక కేజీన్నర తీసుకున్నానండి నేను. చిన్న సైజు పీసెస్ తీసుకోవాలండి. దీనికి బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుని మూత పెట్టి తర్వాత వచ్చేసి మీకు కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేలాగా. తర్వాత వచ్చేసి మీకు దీనికైతే కారం వాడమండి, మేము పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కూడా వేసి మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా చూపించిన విధంగా మీకు చికెన్ మజ్జిగ పులుసుకి చిన్న పీసెస్ కిందే ఉండాలండి, చికెను పెద్దగా ఉండకూడదు. దీంట్లో స్పైసెస్ వచ్చేసరికి జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మెంతాకైతే వేసానండి నేను. ఇవి కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒకసారి బాగా రోస్ట్లాగా అయితే ఫ్రై చేసేయాలండి చికెన్ని. చూపించిన విధంగా చాలా అంటే చాలా మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి అయితే చేయాలండి ప్రాసెస్. కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపేసుకుని చికెన్ అయితే చల్లారి పెట్టేసుకుందామండి. మజ్జిగ పులుసుకి వేడిగా అయితే ఉండకూడదు. ఈ ప్రాసెస్ ఇక్కడ వరకు అయిపోయిందండి. చల్లారిన తర్వాత నెక్స్ట్ వచ్చి తాలింపు వేసుకుందామండి. దాంట్లోకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసి ఒక గిన్నె పెట్టి ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, జీలకర్ర అయితే వేస్తున్నాను నేను తాలింపుకి. ఇవి కూడా బాగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం వచ్చిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. మజ్జిగ పులుసు అంటే మీకు కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి కొంచెం పసుపు వేసాను. అది పక్కన పెట్టుకునండి. తాలింపుకి మజ్జిగ మనం రెడీ చేసుకుందాం. కేజీన్నర చికెన్కి లీటర్న్నర పెరుగు అయితే తీసుకున్నానండి నేను. లీటర్న్నర పెరుగుని ఒకసారి గిలక్ కొట్టుకుని మీకు చిక్కగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. పెరుగంతా తీసుకొచ్చి చికెన్లో వేసేసి ఒకసారి మొత్తం అంతా కలుపుకుందామండి గరిటెతోటి. చూపించిన విధంగా మొత్తం అంతా పైకి కిందికి కలుపుకుని తాలింపు అయితే వేసేసుకోవటమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి chicken majjiga pulusu. ఈ విధంగా చేసుకుంటే మా భీమవరంలో ఈ విధంగానే చేస్తారండి క్యాటరింగ్లో. చూసారు కదండి, తాలింపు అయితే వేసేసాను. ఇందాక వేయించుకున్న తాలింపు ఈ విధంగా మిక్స్ చేసుకొని చాలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మీకు కొంచెం పెరుగు తక్కువగా అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మాకైతే సరిపోయిందండి. సమాన క్వాంటిటీలో అయితే తీసుకుంటాం. కేజీన్నర చికెన్కి లీటర్న్నర పెరుగు అయితే తీసుకున్నాం, రెండు సమానంగా. చూసారు కదండి chicken majjiga pulusu టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీకు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.